Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో కలబంద యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కలబంద మొక్కని ఇంటి ముందు పాతుకుంటే పురుగులు పాములు రావట. ఇది ఎవరైనా ఇంటి ముందు పాతుకుంటే చాలా మంచిదంట. ఇది ఇంటి ముందు దిష్టి కోసం కూడా పెట్టుకుంటారు, నరదిష్టి పోతుందని నమ్మకం. బాడీలో వేడి ఉన్నప్పుడు ఈ కొమ్మలు కట్ చేసుకుని వాటర్లో మరగబెట్టుకుని స్నానం చేస్తే వేడి తగ్గుతుందట. తలనొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆకులు కట్ చేసుకుని ఒక క్లాత్లో కట్టుకుని తలకు కట్టుకుంటే అది చాలా బాగా పనిచేస్తుందట, తలనొప్పి తగ్గుతుంది. ఈ కలబంద గుజ్జుని శనగపిండి, పసుపు, పాలు కలుపుకుని మొహానికి ప్యాక్లా వేసుకుంటే మనం ఫేషియల్ చేయించుకున్నట్టు ఉంటుందట, చాలా బాగుంటుందట. ఈ మొక్కని మనం చిన్న మొక్కని తీసుకుని మనం వేరేగా సపరేట్గా ఇంట్లో పాతుకున్న చక్కగా వచ్చేస్తుంది ఇది. ఈ కలబంద గుజ్జు మెంతులు కలిపి పేస్ట్ చేసుకుని తలక రాసుకుని ఒక అరగంట ఉంచుకొని స్నానం చేస్తే జుట్టు సిల్కీగా ఉంటుంది. చదివే పిల్లలకు ఈ కలబంద గుజ్జుని రాసి తలకు స్నానం చేయిస్తుంటే 15 రోజులకు ఒకసారి మైండ్ ఫ్రెష్గా ఉంటుందట. ఇంత ఉపయోగాలున్న కలబంద మొక్కని ఎక్కడ దొరికినా తెచ్చుకుని పాతుకోండి. నేను చూడండి ఒక మొక్క తెచ్చి పాతాను. ఈ కలబంద మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. ఈ మొక్క ఎక్కడైనా దొరికినప్పుడు చిన్న మొక్క తెచ్చుకుని మనం ఇలాగా కంపోస్టు కోకోపిట్ ఉన్న కుండీలో పాతేసుకుంటే ఇలా చక్కగా వచ్చేస్తుంది. నేను ఇది తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర పాతాను. నాకైతే కలబంద మొక్క ఉంది, తమ్ముడు వాళ్ళకి లేదనేసి పాతాను అనమాట కుండీలో. ఇది మనకు నెల రోజులకే చక్కగా బ్రతుకుతుంది, ఒక ఆకు వస్తుంది. కింద నుంచి ఆకులు ఒకటి ఒకటి కట్ చేసుకుని మన తలక కానీ మొహానికి ఇలాంటివి పెట్టుకుంటూ ఉండాలి. అంత ఉపయోగాలు ఉన్నాయి కలబంద వల్ల. అందుకే మన పెద్దవాళ్ళు దిష్టని అదని ఇదని చెప్తే అలాగైనా పెంచుకుంటారని మన పెద్దవాళ్ళు అలా చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.